చిత్తూరు జిల్లా కుప్పం పరిధిలోని ఇండస్ట్రియల్ ఏరియాలో కల జాతీయ రహదారి పక్కన ఉన్న పాల ఉత్పత్తి PVT కంపెనీలో ప్రమాదవశాత్తు చెలరేగిన మంటలు. దాదాపు రెండు వందల మందికి పైగా ఇక్కడ పనిచేస్తూ ఉండగా ఉదయం సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో ప్రమాదం జరగడంతో తక్కువ మోతాదులో సిబ్బంది ఉండటం వలన కార్మికులకు ఎటువంటి ప్రమాదం జరగలేదని, సకాలంలో అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని కొన్ని గంటల పాటు శ్రమించి మంటలను అదుపులోకి తెచ్చారు. కంపెనీకి సుమారు లక్షల్లో ఆస్తి నష్టం జరిగినట్లు భావిస్తున్నారు. ప్రమాదానికి గల ఖచ్చితమైన కారణాలు పోలీసు విచారణలో తెలియాల్సి ఉంది.
సరే సరే, ఒక సెకండ్ ఒక సెకండ్.